ఇక్కడ ఉన్నది మొత్తం కూడా అంటే మీరు చూస్తున్నారు కదా, ఇవి అన్నీ కూడా ఎంత అమ్ముతున్నారంటే one fifty, two fifty, three hundred అనమాట. నూట యాభై, రెండు వందల యాభై, మూడు వందలు, రెండు వందలు కొన్ని ఉన్నాయి. అంటే ఎక్సలెంట్ బిజినెస్ కాన్సెప్ట్ ఇది. ఇది ఎందుకు నేను మీరు కాస్త ఓపికతో విన్నారంటే దీంట్లో ఎంత లాభాలు ఎలా ఉన్నాయనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది. చూడండి, ఇవి మొత్తం కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రో ఇది వరుసగా అంటే పట్టేసి సుమారు ఒక ముప్పై నలభై అడుగులకి ఈ విధంగా వాళ్ళు వరుసగా పెట్టేస్తున్నారు. లుక్ చూడండి, మెయిన్ వెళ్ళే జనాలు నిలబడి ముందు చూడాలి. అవి అవి చూడాలంటే అవి అంత లుక్ అనేది ఉండాలన్నమాట. ఎటు పడితే అటు పెట్టేస్తే ఉండరు. ఈ విధంగా కాకుండా పక్కన ఒక రెండు స్టాండ్ పెట్టి ఆ స్టాండ్ కూడా తగిలించి వదిలేస్తున్నారు. ఏది లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో స్టాండ్ పెట్టి స్టాండ్కి తగిలిచ్చేస్తున్నారు. నెక్స్ట్ తాడు కట్టి ఆ తాడు కూడా తగిలించి వరుసగా వదిలేస్తున్నారు అనమాట. అలా తాడుకి తగిలించి వరుసగా వదిలేయడం వల్ల ఏమవుతుందంటే కింద ఒక ముప్పై నలభై అడుగులకి వరస, ఇటు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అన్ని వైపులా తాడుకి తగిలించి వదిలేసరికి మంచి నీడ. మెయిన్ ఇది గుర్తుపెట్టుకోండి, నీడ నీడ అనేది ఎక్కువ ప్లస్ అనమాట. జనాలు ఆగి ఫస్ట్ ఇవి చూస్తున్నారు. ఖచ్చితంగా ఒక పది మంది చూస్తే దాంట్లో ఇద్దరు ముగ్గురు కొనుక్కుంటున్నారు అన్నమాట. అది కూడా చెప్తున్నా, చూసే వాళ్ళు ఎవరు అందరు కొనట్లే, ఆ పది మందిలో ఇద్దరు ముగ్గురు అయితే ఈజీగా కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. నేను దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ అబ్జర్వ్ చేశా, అసలు ఎంతమంది ఎలా కొంటున్నారు, ఏంటి ఈ బిజినెస్ మోడల్ అనేది. ఆల్రెడీ నేను చెప్పా మీకు, ఈ క్రాక్స్ కూడా అంటే ఇవి ఒరిజినల్ క్రాక్స్ కాదు అనుకోండి ఇవి, కాకపోతే ఇవి ఒక త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఆ రేట్లో సేల్ చే చేయడం వల్ల ఎక్కువ మంది తీసుకుంటున్నారు. ఒరిజినల్ అయితే మీకు ఎక్కువ కాస్ట్ ఉంది, వేలల్లో ఉందన్నమాట, వందల్లో కూడా కాదు. ఇవి సేమ్ ఆ విధంగా ఉంటాయి. ఇవి మంచి ఇవి ఇవి సరుకు మొత్తం కూడా ఇవి ఎక్కువ లాంగ్ అంటే ఢిల్లీ నుంచి కాకుండా ఇక్కడ హైదరాబాద్ హైదరాబాద్ నుంచే తెచ్చుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. మంచి లాభాలు. ఇప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్ అమ్మేది మనకి హైదరాబాద్లో పడేది వంద రూపాయలే అనమాట. అంటే మనకి రెండు వందలు అంటే ఒక జత సేల్ చేస్తే రెండు వందలు మనకి ప్రాఫిట్ మార్జిన్ అనేది దాంట్లోనే ఉంటుంది. అలాగా ఇప్పుడు ఒక రోజుకి ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ది ఒక పది మంది తీసుకున్నారనుకోండి, దాంట్లో ఒక రెండు వేల రూపాయలు ఉంటుంది. అది కాకుండా ఇప్పుడు one fifty rupees to two hundred rupees ఈ రేంజ్లో కూడా ఒక జత మీద అరవై నుంచి డెబ్బై రూపాయలు ప్రాఫిట్ మార్జిన్ అనేది ఉంటుంది. అదో పది జతలు అదో పది పది జతలు పోయినా కూడా దాంట్లో ఒక పద్నాలుగు వందల రూపాయలు ప్రాఫిట్ అనేది అంటే మనకి పర్ డేనే మనకి ఆ ప్రాఫిట్ షేర్ అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే రోజుకి ఒక మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు మంచి ప్రాఫిట్ అనేది ఉంది. అంటే కానీ ఖచ్చితంగా ఒక ముప్పై నుంచి నలభై మంది కొనాలి. అలా ముప్పై నుంచి అంటే ముప్పై నుంచి నలభై మంది కొన్నప్పుడే మనకి ఆ ప్రాఫిట్ మార్జిన్ అనేది సేమ్ అంత ఉంటుంది. అదే మీకు తక్కువ మంది పది మంది అలా కొన్నారనుకోండి, అప్పుడు కూడా మీకు వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయల ప్రాఫిట్ మార్జిన్ అనేది ఉంటుంది. ఏది తక్కువ మంది తీసుకున్నా కూడా, పది మంది కొన్నా కూడా ఉంటుంది. ఏది అప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్ది కొనాలి. ఆ పది మంది వచ్చి మూడు వందల రూపాయలది కొన్నారంటే ఒక రోజుకి కేవలం పది మంది, ఇప్పుడు మనకు పడింది అది వంద రూపాయలే కనుక ఒక మనిషి మీదే రెండు వందల రూపాయల ప్రాఫిట్ అనేది ఉంటుంది. పది మంది కొంటే రెండు వేల రూపాయలు మిగులుతుంది అనమాట. సో ఎలా చూసుకున్నా ముప్పై రోజులు పది మంది ఖచ్చితంగా కొంటారు. ఆదివారం మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. సండే బిజినెస్ అనేది ఏ సిటీలో అయినా సండే మార్కెట్ చాలా బాగా ఉంటుంది. సండే మార్కెట్ మీరు వినే ఉంటారు. సండే రోజు అంటే సెలవులు కదా, అందరూ బయటికి వస్తారు, అప్పుడు ఇంకా ఎక్కువ ఉంటాయి, డబుల్ ఉంటాయి అన్నమాట ఆ రోజు వరకు. కనుక ఇప్పుడు చాలామంది ఇటువంటి చిరు వ్యాపారం ఎంచుకుంటున్నారు. నేను ఆల్రెడీ చాలాసార్లు దీని మీద అవగాహన కల్పించాను. మీలో చాలామంది ఏదేదో బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి పోగొట్టుకొని ఉంటారు. కానీ ఇటువంటి బిజినెస్ మీరు ఒక్కసారి చేసినా అమౌంట్ అనేది పోనే పోదు, లాస్ రాదు. ముందు ఒకవేళ మీకు ఒకవేళ బిజినెస్ సరిగా జరగకపోయినా మీ పెట్టుబడి మీకు రిటర్న్ వచ్చేసి కొద్దిగా ఆదాయం కూడా వస్తుంది. నేను చెప్పినంత ఆదాయం రాకపోయినా లాస్ అనేది రాదు. మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారో అది రిటర్న్ వచ్చేస్తుంది ఖచ్చితంగా, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. నేను మీకు అంటే చెప్తున్నాను కదా, మీరు ఒకసారి హైదరాబాద్లో ఇవి తీసుకునేటప్పుడు చాలామంది ఇప్పుడు మీకు సోషల్ మీడియాలోనే చాలామంది అంటే వాళ్ళ mobile numbers, address A to Z ఇది మార్కెటింగ్ చేసే వాళ్ళ shop address, stock point address మొత్తం యూట్యూబ్లోనే ఉన్నాయి. మీరు ఒకసారి చూస్తే క్లియర్గా కనిపిస్తుంది అనమాట. హైదరాబాద్ నుంచే మీరు ఈ సరుకు అనేది మొత్తం కూడా తీసుకొని వచ్చేయచ్చు మీ ప్రాంతానికి. బస్సులో వేసారనుకోండి, బస్సు టాప్ మీద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో వేసారంటే నైట్ వేస్తే మార్నింగ్ అంతా మీ ఊరు వచ్చేస్తుంది ప్రైవేట్ ట్రావెల్స్ అయితే. ఆర్టీసీ బస్ అయినా అంతే అన్నమాట. సో ఆర్టీసీ బస్సు కానీ మీరు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో కానీ వేసుకొని మీ ప్రాంతానికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి సేమ్ ఇటువంటిది స్టాల్ పెట్టవచ్చు. ఒక మనిషి తోడు ఉండాలి కంపల్సరీ. సో ఇద్దరు హ్యాండిల్ చేసేటట్టయితే చాలు. ఎందుకంటే ఎక్కువ జనాభా వచ్చారంటే ఎవరో ఒకరు దీంట్లో ఒక ఒకటో రెండు జత సర్దుకొని వెళ్ళిపోతారు. కానీ అవి కూడా చూస్తూ ఉండాలన్నమాట మీరు, ఎందుకంటే అటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కానీ మంచి లొకేషన్, నీడ, ఎక్కువ రద్దీ ఉండే లొకేషన్లో ఇటువంటి స్టాల్ పెట్టాలి. నీడ ఉండాలి మెయిన్. అది ఉంటే మాత్రం గ్యారంటీ మీరు సక్సెస్ కొట్టినట్టే. చూడండి, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు చెప్పండి కమెంట్ సెక్షన్లో. చెప్తే దానికి తగ్గట్టు, అంటే నేను రిప్లై ఇవ్వకపోయినా ఎవరో ఒకరు మీకు రిప్లై అనేది ఇస్తారు అక్కడ వాళ్ళకి తెలిసిన వాళ్ళు. సో మంచి ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ డిజైన్, ఎక్కువ సైజు ఉండాలండి. ఎనిమిది, తొమ్మిది, పది ఈ సైజు ఎక్కువ వెళ్తాయి అన్నమాట. ఈ సైజులో ఎక్కువ ఉండాలి. సో చిన్నపిల్లలది కూడా తెండి, అదైతే ట్వంటీ రూపీస్ థర్టీకే దొరుకుతాయి అన్నమాట అక్కడ. అవి కూడా మంచి డిజైన్స్ ఉండాలి. ఎక్కువ డిజైన్స్, ఎక్కువ సైజు ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనకి ఒకటి అయిపోయినా మళ్ళీ ఉంటుంది. సో మంచి లాభాలు వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. తప్పకుండా ఒకే ఒక లైక్.